ఓం దేవం వసుదేవసువం కంసాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణంబం దే జగద్గురు జగదేక వీరుడైనటువంటి అర్జునుడికి జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈరోజున శని ఇద్దరూ కలిస్తే ఈ మీనరాశిలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏం జరుగుతుందో చూద్దాం సాధారణంగా మనకి శుక్రుడు ఎవరో తెలుసా అండి లుసఫ్ బైబిల్లో చెప్పినటువంటి శపించబడినటువంటి దేవతలు అని కొంతమంది ఉంటారు అలాగే హిందూ మతశాస్త్రంలో కూడా మనకి గ్రామ దేవతలు అని మనం చెప్పుకుంటాం కదా వాళ్ళ గురించి కొంతమంది ఏమంటూ ఉంటారంటే ఏమండి ఇప్పుడు నల్ల మైసమ్మ ఎర్ర మైసమ్మ తర్వాత ఈ యొక్క గండి గండి మైసమ్మ ఇలా చాలా పేర్లతో ఉన్నారు కట్ట మైసమ్మ మా పంతులు గారు ఒక ఆయన ఉండేవారు బాబాయ్ ఏంటి ఈ ఈ గండి మైసమ్మ ఈ కట్ట మైసమ్మ ప్రాణాలు తీసేస్తుంది చెరువు గట్ల మీద ఒంటరిగా వెళితే ప్రాణాలు తీసేస్తుంది అని అనేవారు అటువంటి పోలేరమ్మనే మన వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు గురుదేవులు ఆయన ఏ చుట్టకు నిప్పుపట్రా అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ చూస్తుండగా చుట్టకు మా పట్టుకొస్తుంది దెబ్బతో దెమ్మ తిరిగిపోద్ది అక్కడ అక్కడ ఉన్నటువంటి జనాన్ని అందరికీ అంటే గ్రామ దేవతలను అలా అంటాం కదా అలాగే మన బైబిల్లో కూడా వీటి అన్నిటిల్లో కూడా లోసఫర్ అంటే ప్రభువు ఏం చేశాడంటే దేవుడు ఏం చేశాడండి ఆయన ఒక సృష్టి చేశాడు ప్రధాన చీఫ్ పిఏ లాగా లోసఫర్ని అరే నువ్వు వెళ్ళి పరిపాలిస్తున్నాడు మరి ఆయన ఏమన్నాడండి ఆయన ఏమన్నాడు వెళ్ళి నన్ను పొగడకుండా ప్రభువుని ఎందుకు పొగడ్డం దేవుణ్ణి ఎందుకు పొగడ్డం అని చెప్పేసి ఆయన ఏం చేస్తాడు ప్రభువును పొగడకుండా ఆయన న తనను తాను పొగడుకుంటూ ఉంటాడనమాట అతనే అప్పుడు ప్రభు కోపం వస్తుంది తనను పొగడమని తన్నే దేవుడిగా డిక్లేర్ చేసుకుంటాడు ఈ లోసఫర్ అప్పుడు ప్రభు శపించి పో నువ్వు నువ్వు శపించబడినటువంటి దేవతలనే వాటినే ఏమంటామంటే భోగలాలస దేవతలు అంటాం యక్షులు కిన్నర్లు కింపురుషులు ఇలా ఉన్నారు కదా అలాంటి కేటగిరీలో ఈ లోసఫర్ అనేటటువంటి వాడు సాథాన్ అంటాం మన హిందూ ధర్మశాస్త్రంలో కలిపురుషుడు అంటాం అతనే శుక్రాచార్యుడు అంటే శుక్రాచార్యుడు ఏం చేశాడంటే భోగలాల సత్వం రాక్షసులకు గురువయ్యాడు శుక్రాచార్యుడు తత్వంలో రెండు రకాలు ఉంటాయండి శుక్రుడుగా ఆయన రాక్షసులకు గురుత్వాన్ని వహించినప్పుడు ఆయన ఆచార్యుడిగా ఉంటాడు ఒక ప్రొఫెసర్గా మంచి చెప్తాడు అలాగే శపించబడినప్పుడు అతను సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు తన తల్లిని చంపాడు అనేటటువంటి అక్కస్సుతో శ్రీ శ్రీ మహావిష్ణువు మీద ద్వేషంతో భక్తి మార్గంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా భోగలాల సత్వం వైపు లాగేస్తాడు ఇల్లులు విప్పిస్తాడు మందు కొట్టిస్తాడు ఇక రకరకాల పిల్లలు ఇల్లు గృహాలు ఇలా రకరకాలుగా మనల్ని భూమి మీదే ఉండేటటువంటి సంపదలనిచ్చి ఇచ్చి ఇక్కడిక్కడే భ్రమింపజేస్తూ ఇక్కడే ఉంచేస్తాడు ఆ శుక్ర మాయ నుంచి తప్పించుకున్నటువంటి వాడు రాధమ్మ తల్లే ఆయన మాయలో పడిపోతే సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ రక్షిస్తాడు తన ఆ రాధమ్మ తల్లి జాగృతమైన మరుక్షణం శుక్రాచార్యుడి యొక్క మాయను విచ్ఛిన్నం చేసింది అంత పవర్ఫుల్ శుక్రాచార్యుడు మరి ఇక శని శని ఎవరో తెలుసా అండి అటానమస్ ప్లానెట్ స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఒక అటానమస్ యూనివర్సిటీ లాంటిది ఆయన బ్రహ్మ విష్ణు మహేశ్వరులనే ఎదిరించి పారేస్తాడు విష్ణుమూర్తి ఈ శనీశ్వరుడి యొక్క కాలు విరగొట్టేస్తాడు అలాగే మరి అహంకారపూరిత యుద్ధం చేసినప్పుడు అంటే తాను ఎవరిని ఎవరికి రిపోర్టింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు ఇప్పుడు శనీశ్వరుడు మిమ్మల్ని కోటీశ్వరులు చేయాలన్నాడు అనుకోండి చేసి పడేస్తాడు అంతే విష్ణువుని కన్సల్ట్ చేయాలా బ్రహ్మను కన్సల్ట్ చేయాలా ఇ ఏమన్నా తొక్కి పెడేయాలనుకోండి మిమ్మల్ని సాక్షాత్తు శివుడు అడ్డొచ్చినా సరే తొక్కు పడేస్తాడు మిమ్మల్ని ఎందుకంటే ఆయన శివస్వరూపం శివుడి అవతారమే శనిశ్వరుడు కాబట్టి ఈ యొక్క శనీశ్వరుడికి స్వయం ప్రతిపత్తి ఎలాగైతే ఉందో రావణ బ్రహ్మ వాడంటే అందరికీ పాస్ పడిపోద్ది మరి అటువంటి రావణాసురుడు నవగ్రహాలన్నిటిని బంధించి ఈ గడుల్లో కూర్చోబెట్టి ఏ స్థానంలో అయితే శని ఉంటాడో ఆ స్థానంలో ఆయుర్దాయం తన కొడుకు పుట్టబోయేటటువంటి ఇంద్రజిత్తుకి పూర్ణాయుర్ధాయం పూర్ణైశ్వర్యము పది మంది పెళ్ళాలు ఈ రకంగా పది కార్లు ఇలా ఎవడైతే కోరుకుంటాడో ఆ విధంగా సకల సంపత్తిని ఇచ్చినప్పుడు ఏం జరిగిందో తెలుసా శనీశ్వరుడు పక్క గళ్ళులోకి వచ్చేస్తాడు ఏంట్రా ఇటువంటి దుర్మ నువ్వే దుర్మార్గుడివి తండ్రి రావణాసురుడివి నీకు మళ్ళీ పుట్టబోయే కొడుకు అంతకంటే వెధవ కాబట్టి మీకు ఆయుర్దాయాన్ని ఇవ్వాలా అని చెప్పి పక్క గడ్లోకి వచ్చేస్తాడు ఎప్పుడైతే పక్క కళ్ళలోకి వచ్చాడో ఆయుర్దాయం క్షీణించబడింది వాడికి మరణిస్తాడు అంటే శని చేయదలుచుకుంటే అలా చేస్తాడు ఆ తర్వాత పీడించేటప్పుడు బ్రహ్మని తర్వాత ఈ యొక్క ఎవరు మన శివుణ్ణి మర్రి చెట్లతో పొడుకోబెట్టేస్తాడు బ్రహ్మదేవుణ్ణి అవమానింపజేస్తాడు ఒక్క క్షణం పాటు అటువంటి వాడు పరమేశ్వరుని పార్వతీదేవి అడుగుతుంది ఏమని అయ్యా నువ్వు నిన్ను పీడించడం ఏంటి సర్వ సర్వసృష్టికి నువ్వు జగత్తుకి అధిష్టా అధిష్టాన దేవుడు కదా నువ్వే కదా బాసానంటే ఏ నేను సరదాగా పిల్లల్లాగా చేశా మన పిల్లలు సరదాగా ఆడుకుంటుంటే మనం ఇది అవ్వకూడదు డాడీ అని కొడతారు పిప్పలాచార్యుణ్ణి నేను పుట్టిస్తాను అతని చేతిలో శనికి పరాభవం జరుగుతుంది అని చెప్పి పిప్పలాచార్యుణ్ణి పుట్టిస్తాడు ఇవన్నీ కూడా చాలా కథలు ఉన్నాయి కాబట్టి మనం చెప్పుకోబోయేది ఏంటంటే శని శుక్రుడి గురించి చూద్దాం మీనరాశిలో శని ఉచ్చస్థితి అటువంటి శని ఏమో శుక్రుడు ఉచ్చస్థితి శని ఏమో సముడు కాబట్టి ఈ శని శుక్రుల మిత్రత్వం ఉంది కాబట్టి ఎక్కడైతే ఇప్పుడు అమ్మాయిని ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు ఫోన్ మాట్లాడి వాడికి అదృ అదృశ్య సినిమాలో బ్రహ్మానందంలాగా లాగా అనమాట శని శుక్రులు మీనరాశిలో కలిస్తే మళ్ళీ శనిశుక్రులు వేరే చోట కలిస్తే మళ్ళీ అది సక్సెస్ అవుతుంది అదొకరు సినిమాలో బ్రహ్మానందం ఏం చేస్తాడండి చక్కగా ఆ నయనతారక మొత్తం అన్నీ ఇచ్చేస్తాడు అన్నీ నాకేస్తుంది గురువుగారు అని జూనియర్ ఎన్టీఆర్ అంటాడు మిమ్మల్ని నాకేశారండి బాగా వాడేశారండి అంటాడు అంటే సోఫాలు ఇప్పిస్తాడు సామాన్ ఇప్పిస్తాడు అలా మనం జనం అంతా కూడా ఆడది ఫోన్ చేయగానే ఆడది అడగగానే మొత్తం డబ్బులు ఇచ్చేస్తారు మొత్తం మగవాడు పాపం ఎంత నిర్భయ దుర్భర పరిస్థితిలో ఉన్న ఒక రూపాయి ఇవ్వడానికి బాధపడతారు అది ఈ శని శుక్రుల యొక్క కలయిక మీనరాశిలో అంటే ఏంటంటే మీ మీరందరు మిమ్మల్ని అందరినీ లవర్స్ వదిలేస్తారు అందరూ డౌట్ లేదు తర్వాత ఎన్నో సంవత్సరాలుగా మేము ఇన్వెస్ట్మెంట్లు పెట్టామండి లవర్ మీద మేము ఎన్నో కష్టాలు పడి మేము ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు మాట్లాడేవంటారు మీరు మోసగింపబడతారు మీ ప్రేమికుల చేతిలో ఇది శని శుక్రుల కలయిక ఇక పన్నెండు రాశుల మీద ఈ శని శుక్రులు ఎలాంటి ఫలితాలు ఇస్తుందో మనం చూద్దాం ఈ వీడియోలో కుంభరాశి ఈ కుంభరాశి వారందరికీ కూడా ఏలినటి శని గ్రహం మనకు ప్రభావం జరుగుతోంది కాబట్టి ఏలినటి శని అందరికీ కూడా మన గురుగ్రహము మే పద్నాలుగు తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి పంచమ స్థానంలోకి వస్తున్నాడు కాబట్టి మనం ఏమనుకుంటామండి పంచమంలోకి వచ్చేగానే శుభాల మీద శుభాలు జరుగుతాయి బ్రహ్మాండంగా అనుకుంటాం అందుకని గిరగదీసేస్తుంది కుంభరాశి అని చెప్తున్నాం కాకపోతే ఇక్కడ మనకి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి ఏలినాటిసన సమయంలో ధర్మం బాగా దాన ధర్మాలు చేసుకోవాలా అలాంటి వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఈ కుంభరాశి పనులు బాగుంటాయి అయితే ఎవరికైతే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో డబ్బులు లేవో పనులు లేవో అటువంటి వాళ్ళకి అందరికీ కూడా పనులు రావడం అనేటటువంటివి జరుగుతాయి అనుకున్న పనులన్నీ కూడా సాధించాలని చెప్పి తపన పడుతూ ఉంటారు హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు దానివల్ల మీరు సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే విదేశాలకు వెళ్ళాలండి అని అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంది మే పద్దెనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం దాకా అష్టమంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీరు డిప్రెషన్లకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి అనుకున్న పనులు అవడం లేదనేటటువంటి నీరసంతో మరణ సదృశ్యమైనటువంటి సమస్యలతో మీరందరూ కూడా బాధపడుతూ ఉంటారు కాబట్టి ఈ యొక్క రాశివారంతా కూడా మనకు కుంభరాశి వారు ధనస్థానంలో ఉన్నటువంటి శని శుక్రగ్రహ ప్రభావాల వలన మీకు శుక్రుడు మీనంలో వచ్చా కాబట్టి వచ్చ శనిగ్రహ ప్రభావం వలన ఇన్కమ్స్ అనేటటువంటివి పెరుగుతాయి ఆ తర్వాత మీకు కఠినంగా మీరు మాట్లాడడం అనేటటువంటిది జరుగుతాయి మీరు మాటే ఒక శిరోద్ధార్యంగా ఒక ఆర్డర్గా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే మా మీ కొత్తగా ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఇళ్ళు కొనాలి అని అనుకుంటారు దానికోసం బేరాలు అప్పులు అన్నీ కూడా చేయడం జరుగుతుంది అయితే ఈ యొక్క గురుగ్రహం కూడా బాగా అనుకూలించడం వల్ల మీరు ఆ ఇల్లు కొనడము లేదా సైట్ కొనడము ఇలాంటి విషయాలు అప్పులు చేసి కొనడం అనేటటువంటిది జరుగుతాయి ఇంకా ఎప్పటి నుంచో రావాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో మీకు ఆ బకాయిలన్నీ కూడా మీకు వచ్చేస్తాయి అండ్ ఈ యొక్క ఫైనాన్షియల్గా మీరు చిట్టు చిట్టి పాటలు ఇలాంటి వ్యాపారాలు నడుపుతున్నటువంటి వాళ్ళు కొంచెం సెక్యూరిటీ తీసుకొని మీరు ఇచ్చినట్లయితే మొత్తం మీ డబ్బులు ఎక్కడికి కూడా పోవన్నమాట ఇక సినిమా రంగంలో ఉన్నటువంటి సినిమా హీరోలు వీళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా వృద్ధి చెందడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే సినిమా ఫీల్డ్ ఈ యొక్క టెక్నికల్ ఫీల్డ్ ఈ యొక్క మీడియా రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఎదగడానికి అవకాశాలు ఉన్నాయి సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి గుర్తింపు రావడం అనేటటువంటివి జరుగుతాయి విద్యార్థులు ఫారెన్లో విశ్వవిద్యాలయాల్లో చదువుతున్నటువంటి వాళ్ళకు ఉద్యోగాలు కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏల్ అని శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోం పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి మర్రి చెట్టు తీసుకొని తీసుకుని త్రిమూర్తుల వ్రతాన్ని ఇంట్లో చేసుకోండి అలాగే ఈ రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి దత్తాత్రేయ స్వామి వారి యొక్క జపాన్ని చేసుకోండి దత్తాత్రేయ స్వామి వారి యొక్క హుమాన్ మేళల్లో చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి శుభమస్తు